నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగింటి ఆడపడుచులకు జీవితాంతం ఆర్థిక సాయం అందించే విధంగా హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఇంకొక పథకం కూడా అమలైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెలా కూడా డబ్బులే డబ్బులు అందుతాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొలువుదీరినటువంటి కూటమి ప్రభుత్వం పాలనపైనే కాకుండా ఎన్నికల హామీలపైన కూడా దృష్టి పెట్టింది. ముఖ్యంగా ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కొక్కటిగా ప్రజలకు అందిస్తుంది. ఇప్పటికే యువతకు ఉద్యోగాల హామీలపై భాగంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విజయవంతంగా పూర్తి చేసుకుంది. పిల్లల చదువులకు ఆర్థిక సాయం హామీలో భాగంగా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున తల్లికి వందన పథకాన్ని అమలు చేసింది. ఈ తల్లికి వందన పథకం సూపర్ హిట్ అయినటువంటి మరుక్షణమే ఆగస్టు పదిహేను అంటే స్వాతంత్ర దినోత్సవం రోజునే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పథకాన్ని కూడా ప్రారంభించింది. తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల మాదిరిగానే ఏపీ మహిళలకు కూడా ఆగస్టు పదిహేను నుండి జీరో టికెట్పై ఆర్టీసీ బస్సులో ప్రయాణం సౌకర్యం కల్పించింది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ఘన విజయంగా ముందుకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇచ్చినటువంటి హామీలో ఒక్క హామీ మాత్రమే మిగిలి ఉంది, అదొకటే ఆడబిడ్డ నిధి పథకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వృద్ధులకు, వితంతు మహిళలకు ఇప్పటికే ప్రభుత్వం నుంచి పెన్షన్లు అందిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ప్రతి మహిళకు కూడా నెల నెల ఆర్థిక సాయం ఇస్తామని ఎన్నికల్లో హామీ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్లు పైబడినటువంటి మహిళల నుంచి యాభై తొమ్మిది వయసు కలిగిన ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారు. అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సాధికారత అందిస్తూ యాభై తొమ్మిది సంవత్సరాలు దాటిన తరువాత అరవై సంవత్సరాలకి వృద్ధాప్య పింఛన్ అనేది అందుతుంది. ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల తమ ఖాతాల్లోకి డబ్బు చేరే విధంగా ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలను రూపొందించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక మిగిలి ఉన్నటువంటి ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ఈ నెలలోనే అమలు చేసేందుకు సర్వం సిద్ధం చేసినట్లు అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలోని మహిళలకు నెల నెల ఆర్థిక సాయం అందించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా అయితే ఉందండి. ఇందులో ఎలాంటి అనుమానం లేదని బడ్జెట్లో నిధులను కేటాయించిన బట్టే స్పష్టమవుతుంది. కానీ ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారు? ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తారా? ఇన్ని నిధులను ఎక్కడి నుంచి సమకూరుస్తారు అనే సందేహాలైతే ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాయండి. అంతేకాకుండా ఈ పథకానికి సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు గారు తాజాగా చేసినటువంటి కామెంట్స్ కూడా ఈ పథకం అనేది అమలు చేస్తారా అమలు చేయరా అనే అనుమానాలకు తావుతీస్తుంది. మరి ఈ అనుమానాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ ప్రభుత్వం అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి తాజాగా ఒక క్లారిటీ అయితే ఇచ్చేసిందండి. తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర బడ్జెట్లో ఈ పథకం కోసం మూడు వేల మూడు వందల కోట్లను అయితే కేటాయించారు. ఇక ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారన్న దానిపైన ఒక కొత్త డేట్ అయితే రిలీజ్ చేశారండి. దీనితో పాటుగానే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కొత్త మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. ఇక ఈ వీడియోలో ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అదేవిధంగా ఈ పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున లబ్ధి పొందడానికి అర్హతలు ఏంటి, ఈ పథకంపై వచ్చినటువంటి తాజాగా విడుదల చేసినటువంటి మార్గదర్శకాలు ఏంటి అనే ప్రతి విషయాన్ని కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి క్లియర్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి అన్ని వరకు క్లియర్గా చూడండి, అప్పుడే మీకు పాయింట్ టు పాయింట్ అర్థమవుతుంది. అంతేకాకుండా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం ద్వారా ఖచ్చితంగా పది మందికి ఉపయోగపడుతుంది. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం పైన వచ్చినటువంటి తాజా అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు కూడా యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించడమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎన్నికల వేళ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పార్టీలు సూపర్ సిక్స్ హామీల్లో దీన్ని చేర్చాయి. ఇక ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభించాలి అనే విషయంపైన విస్తృతంగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి ప్రతి మహిళల ఖాతాల్లోకి నేరుగా తమ ఖాతాలో జమ చేసే విధంగా ఒక కొత్త వెబ్సైట్ని రూపొందిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా కేబినెట్ మీటింగ్లలో వెల్లడించారు. ముందుగా ఈ పథకానికి సంబంధించి కొత్తగా విడుదల చేసినటువంటి మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే కనుక మొదటిగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి. ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ వివరాలన్నీ కూడా ఖచ్చితంగా కరెక్ట్గా ఉన్నాయో లేదో కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకాలు అయితే ఇప్పటివరకు అమలయ్యాయో ఆ పథకాలకి ఎటువంటి మార్గదర్శకాలు ఉన్నాయో అవే మార్గదర్శకాలు ఈ యొక్క పథకానికి కూడా అమలు చేస్తారండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ పథకం అనేది అన్ని కులాల వారికి వర్తిస్తుందా అనే విషయానికి వస్తే ఈ పథకం ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారికి అయితే వర్తిస్తుందండి. ఇక ఓసీ కులాల వారికి వర్తిస్తుందా లేదా అనే దానిపైన ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఈ పథకం అనేది కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకి వారికి మాత్రమే వర్తిస్తుంది. ఇక ఓసీ కులాల వారికి కాపు నేస్తం వంటి పథకాలు అనేవి మళ్ళీ తిరిగి ప్రారంభించే అవకాశం అయితే ఉందండి. ఇక తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి మహిళలకు తిరిగి మరలా యొక్క ఆడబిడ్డ పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేవి తమ ఖాతాలో జమ చేస్తారా చేయరా అని చెప్పి చాలా మంది కామెంట్స్లో అయితే అడుగుతున్నారండి. తల్లికి వందనం పథకం ద్వారా వచ్చినటువంటి పదమూడు వేల రూపాయలు అనేవి కేవలం విద్యార్థుల యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించినవి. అర్హులైనటువంటి విద్యార్థుల యొక్క డబ్బులు అనేవి తమ తల్లుల ఖాతాల్లోకి జమ చేయబడ్డాయి. కాబట్టి తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు పొందినటువంటి ప్రతి మహిళలకు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మరలా పద్దెనిమిది వేల రూపాయలు పొందే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. అదేవిధంగా ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటున్నారో వారి పేరు అనేది ఖచ్చితంగా రేషన్ కార్డులో నమోదై ఉండాలి. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారికి కూడా ఈ సెప్టెంబర్ నెల వరకు కూడా రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు. కాబట్టి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వారికి కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉందండి. ఇక నిరుద్యోగ భృతి అనే పథకం అనేది ఎప్పటి నుంచి మొదలు పెడతారు, ఏ పథకానికి మేము దరఖాస్తు చేసుకోవాలి అని అడుగుతున్నారు. నిరుద్యోగ భృతి పథకం పైన ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వాల్సి ఉందండి. కానీ ఈ నెలాఖరికి లేదా వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళల ఖాతాల్లోకి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. ఈ పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభిస్తున్నట్లు సమాచారం అయితే ఇచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్ పథకాల్లో తాజాగా అమలు చేసినటువంటి ఉచిత బస్సు పథకం అనేది ఘన విజయం సాధించినటువంటి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి అభినందన సభలను అయితే ప్రారంభించడం జరిగిందండి. ఈ స్త్రీశక్తి అభినందన సభలకు హాజరైనటువంటి హోంమంత్రి గారు హోంమంత్రి వంగలపూడి అనిత గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఖచ్చితంగా ఈ పథకాన్ని కూడా ఈ నెలలోనే అమలు చేసి తీరుతామని, కాబట్టి మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించేటటువంటి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులైన ప్రతి మహిళ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి హోంమంత్రి గారు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందండి. మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు మీకు అర్హత సాధించాలంటే ఖచ్చితంగా ముందు చెప్పుకున్నట్లుగానే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా మీకు అప్లై చేస్తారండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో మీకు బ్యాంక్ ఖాతా అనేది ఖచ్చితంగా ఉండాలి, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి. అదేవిధంగా మీ యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా రాకూడదు. అంతేకాకుండా మీ కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగి ఉన్నట్లయితే కనుక ఈ పథకం వర్తించదు. అంతేకాకుండా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారో వారికి కూడా ఈ పథకం వర్తించదండి. అంతేకాకుండా మీ పేరు మీద ఫోర్ వీలర్ కారు ఉన్నట్లయితే కనుక ఈ పథకం ద్వారా మీకు లబ్ధి అనేది చేకూరదు. అంతేకాకుండా పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటేను, గ్రామీణ ప్రాంతాల్లో పదిహేను వందల చదరపు అడుగుల కంటేను ఎక్కువ భూమి అనేది మీ పేరు మీద ఉండకూడదు. మొబైల్ నెంబర్ లింక్ అయినటువంటి ఆధార్ కార్డు, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంక్ ఖాతాకు పూర్తి కానట్లయితే ఖచ్చితంగా మీరు ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అనేది అయిందో వారు ఖచ్చితంగా ఒకసారి ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అయిపోవడం వల్ల తల్లికి వందనం డబ్బులు అనేవి చాలామంది ఖాతాలో జమ కాలేదండి. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ దేనికి అంటే ఒకవేళ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్లయితే కనుక వారే స్వయంగా ఈ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది జత చేసి ఇస్తారు. కాబట్టి మీరు సెపరేట్గా ఎన్పిసిఐ లింక్ చేసుకునే అవసరం అవసరం లేదు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే కనుక మీ యొక్క ఆధార్ కార్డు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్గా మీ యొక్క ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలండి. ఆధార్ కార్డులో మీ యొక్క చిరునామా, మీ యొక్క అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్కి శాశ్వత నివాసితై ఉండాలి. అదేవిధంగా మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. పాన్ కార్డ్ అనేది ఉండాలి.
మీ యొక్క వయసు రుజువీకరణ పత్రం అనేది ఉండాలి. ఎన్పిసిఐ పూర్తి చేసుకున్నటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. అదేవిధంగా మొబైల్ నెంబర్కు ఆధార్కు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ కూడా ఉండాలి. దానికి మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఈ నెలలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది అమలు చేసే అవకాశం ఉంది కాబట్టి ఇది పత్రాలన్నీ కూడా రెడీ చేసుకుని ఉండాల్సి ఉంటుందండి. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక కొత్త వెబ్సైట్ అయితే రూపొందిస్తున్నారండి. ఆ వెబ్సైట్లోనే మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆ వెబ్సైట్ అనేది ఎప్పుడు ఓపెన్ చేస్తారు, దాంట్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి సమాచారం అనేది ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొత్త వెబ్సైట్ని విడుదల చేసిన వెంటనే కొత్త నోటిఫికేషన్ రాగానే మరొక వీడియోతో మీ యొక్క పూర్తి సమాచారాన్ని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ని అందజేస్తానండి. ఈ ఆడబిడ్డ నిధి పథకంతో పాటుగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.